హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్వీట్ కార్న్ పాలక్ rice చేస్తున్నాను, చూడండి. అలాగే ఈ వీడియోలో నేను ఒక రెమెడీ గురించి కూడా చెప్తాను. ముందుగా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి అందులో 1 స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ స్పూన్ సోంపు, హాఫ్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2-3 దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, ఒక 3 ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ వేయించుకున్న మసాలా దినుసులను ఒక మిక్సీలోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి మెత్తగా. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టి ఆన్ చేసుకొని అది వేడయ్యాక ఆయిల్ వేసి, ఆ ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆ పచ్చిమిర్చి కరివేపాకు వేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండండి, అది చిటపట్లాడుతుంది, మనకు చిట్లే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, పసుపు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఇది నేను ఉడికించుకోలేదు, అలాగే వేసాను పచ్చిగా. ఆ స్వీట్ కార్న్ని బాగా వేయించుకోవాలి, మంచిగా అలా బబుల్స్ లాగా అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత చక్కగా కడిగి పెట్టుకున్న పాలకూరను కూడా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకునేటప్పుడు పాలకూరలో కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే పాలకూర కొంచెం సాల్ట్గానే ఉంటుంది. ఆ తర్వాత మనం ముందుగా ఆ మసాలా మొత్తం వేయించుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో కలుపుకొని ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా కలిపేసుకోవాలి ఇందులోకి. అంతే, sweet corn palak rice ready. మీకు రెమెడీ చెప్తానన్నాను కదా, అదేంటంటే మనకు ఎప్పుడైనా తీవ్రమైన కష్టం ఎదురైనప్పుడు ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం 108 ప్రదక్షిణలు చేసి ఓపిక ఉంటే 11 సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. మనకు వచ్చిన కష్టాన్ని ఆంజనేయ స్వామి తీరుస్తాడు. రెమెడీ నచ్చితే నమ్మకంగా చేయండి, హ్యాపీగా ఉండండి.